శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సార్, ఇది థియేటర్స్ వచ్చేసి బంద్ చేస్తారని చెప్పేసి ఇంతకుముందు బాగా వాదన వచ్చింది. సో పవన్ కళ్యాణ్ గారు ఇన్వాల్వ్ అయ్యి మా మా దగ్గర నుంచి మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందవు, సో మీరు కూడా మమ్మల్ని ఏం అడగకండి అని చెప్పేసి స్టేట్మెంట్ పాస్ చేసిన దాని తర్వాత
అదేం అనలేదు. మీరు కొత్త పదాలు, కొత్త ప్రయోగాలు మీరు ఇంటర్ప్రిటేషన్ చేయకండి.
ఓకే, అంటే ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేస్తారు కదా సార్.
పవన్ కళ్యాణ్ దాంట్లో పవన్ కళ్యాణ్ మీకు ఎలాంటి సహకారాలు చెయ్యం, మీరెవరు అదేం అనలా. అతను అన్నదేంటి, సంవత్సరం అయింది ప్రభుత్వం ఏర్పడి ఇంకా మమ్మల్ని కలవలేదు అన్నాడు, అంతే.
కలవలేదు. అవును,
అది ఆయన మాటనే ఆయన వెనక ఆయనే గతంలో ఏమన్నాడంటే, ఇదే గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత ప్రభుత్వం ఆ కొడాలి నాని ఏదో అన్నాడు, మేము సంవత్సరం అయింది ఇంతవరకు జగన్ కలవటానికి ఎవరు రాలేదు, మిమ్మల్ని ఎట్లా రప్పించుకోవాలో మాకు తెలుసు అని ఒక బ్లాక్మెయిలింగ్ మాట అన్నాడు.
కలవలేదు. ఓకే,
దానికి ఇదే పవన్ కళ్యాణ్ ఆ రోజు వీరావేశంతో మాట్లాడు, ఎవరు మీరు, వాళ్ళు ప్రైవేట్ డబ్బులు, ప్రైవేట్ మనుషులు ప్రైవేట్గా డబ్బు తెచ్చుకుని వాళ్ళు పెట్టుబడులు పెట్టుకుని వ్యాపారం చేస్తుంటే వాళ్ళని ప్రభుత్వాన్ని కలవ ప్రభుత్వానికి వాళ్ళకి సంబంధం ఏంటి?
అవును,
వాళ్ళు ఏదో సినిమా తీసుకున్నారు, రిలీజ్ చేయడం, ప్రభుత్వం కలవాల్సిన అవసరం వాళ్ళకి ఏముంది?
ఓకే,
బ్లాక్మెయిల్ చేస్తారా ప్రభుత్వాన్ని కలవాలని, మీరు ఇది చేస్తారని ఆ రోజు.
అవును.
మరి అదే మాట ఈయన కూడా అంటున్నాడు.
అంటే ఇది కొంచెం అదే విధంగా కన్వర్ట్ అయిపోయింది కదా సార్ అని.
అదేవిధంగా ఇప్పుడు కలవలేదనేది కదా ఈయన గొడవ.
అవును,
చంద్రబాబుని ఈయన కలవలేదు, చంద్రబాబుని కలవలేదని ఆయన కోసం ఈయన మాట్లాడుతున్నాడు.
అవును, అవును
చంద్రబాబు పద్నాలుగేళ్ళు సీఎం చేశాడు, సినిమా ఫీల్డ్లో అందరూ తెలుసు, ఆయన ఏనాడు కలవలేదు, నన్ను రాలేదు అనలా.
అని ఎప్పుడు.
ఆయన అవసరమైతే టప్పని ఫోన్ చేస్తాడు, మళ్ళీ మౌనంగా ఎవరికో ఫోన్ చేస్తారు, టప్పని వాళ్ళు వస్తారు, రా మాట్లాడతారు.
అవును, అవును, అవును,
ఆయన ఎప్పుడు నన్ను కలవలేదనే మాట ఇప్పుడు రాలా పద్నాలుగు.
అవును,
ఈయన కొత్తగా వచ్చి మమ్మల్ని కలవలేదనే మాట ఆ జగన్ అన్నప్పుడు తిట్టాము అందరం.
ఓకే,
జగన్ అన్నప్పుడు అది అహంకారం, ఇది మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారని ఈయన అన్నాడు, ఈయన ఆవేశంగా ఊగిపోతున్నాడు బ్లాక్మెయిల్ చేస్తారని.
అవును, అవును,
ఇప్పుడు మరి అదే నోటితోటి మమ్మల్ని కలవలేదు అని అంటే అవన్నీ ఎలా మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు.
అవును,
ఎప్పటికప్పుడు అపోజిషన్లో ఉంటే ఒక మాట, రూలింగ్లోకి వస్తే ఒక మాట, ఈ ఒక ఒక ఇది ఉండదు కదా, పొంతన ఉండదు, ఏదో మాట్లాడుతూ ఉంటారు అప్పటికప్పుడు.
ఓకే, ఒక పొంతన ఉండవు.
ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఏం వస్తే ఏ ఆవేశంలో ఏది వస్తే అది మాట్లాడితే ఒక విశ్ విశ్లేషణతోటి విచక్షణతో ఉండదు కనుక దాని గురించి పట్టించుకోకర్లేదు.
ఓకే, ఓకే. కానీ ఈ వా ఈ మాట అయితే వాస్తవం కదా సార్, అంటే థియేటర్లో వచ్చేసి బంద్ చేయాలి అని చెప్పేసి ఆ వాదన
లేదమ్మా, వాస్తవమే కాదు అది. అది ఊ ఊరినే లేదు లేదు మీరు ఊరినే మీ మీ మీటింగ్ పెట్టింది వేరు, మీరు మీ మీడియా మొత్తం దాన్ని ఏదో హైప్ చేసేసి ఏదో పవన్ కళ్యాణ్ సినిమా కోసం అని, పవన్ కళ్యాణ్ సినిమా కోసం ఎవరు ఆప ఆపాలంద ఫస్ట్ థియేటర్ ఎగ్జిబిటర్స్.
ఎందుకు అంటే ఫస్ట్ టైం లాస్ట్ టైం అంతా వచ్చేసి నైన్టీన్త్ ఏమో ప్రొడ్యూసర్స్ అందరు కూడా మీటింగ్ పెట్టారు కదా సార్.
ఆ థియేటర్ ఎగ్జిబిటర్స్ అన్నదెవరు? సత్యనారాయణ జనసేన నాయకుడు. జనసేన నాయకుడే ఆ మీటింగ్లో ఇంకెవరు మాట్లాడాల, జనసేన నాయకుడే ఆ మీటింగ్లో మనం బంద్ చేస్తేనే కరెక్టు, థియేటర్లు మూసేద్దామని అన్నది జన సత్యనారాయణ జనసేన నాయకుడు.
ఓకే, ఓకే,
మరి జనసేన నాయకుడే పవన్ కళ్యాణ్ సినిమాని ఆపాలని ఆయన మాట్లాడా?
ఏమి డ్రామా ఇది? మీ మనిషి అంటాడు ఆపాలని, మళ్ళీ మీరే మా సినిమాను ఆపాలని గొడవ చేస్తారని అలా ఏ ఒక డ్రామా తప్పితే.
అవును. ప్లాన్ అవును.
మామూలు వాళ్ళ మీటింగ్లో వాళ్ళ సమస్యలు కష్టాలు చెప్పుకున్నారు. గబుక్కుని ఒక మనిషి సత్యనారాయణ అనేవాడు అసలు ఈ సమస్యలు కాదు, మనం బంద్ చేస్తేనే సమస్యలు పరిష్కారం అవుతా అన్నాడు.
అవును.
అది కాదులే, ప్రొడ్యూసర్స్కి మనం రిక్వెస్ట్ చేద్దాం, ఏం చేద్దామని అంటే ప్రొడ్యూసర్స్కి అడిగారు వాళ్ళు.
ఓకే.
ఇలా అనుకోండి మా సమస్యలు రెంట్ పెంచుకుంటే చిన్న సినిమాలు ఆడలేకపోతున్నాం, రెంట్ పెంచకపోతే మా వల్ల వర్కౌట్ కావట్లేదు, సో మేము పర్సంటేజ్ ఆడదాం, పర్సంటేజ్ ప్రొడ్యూసర్లు అంగీకారమా అనే పాయింట్కి మా అని అడిగారు.
అవును. మనం అవును. అవును. ఓకే.
ప్రొడ్యూసర్స్ మీటింగ్ పెట్టుకున్నాం.
ఓకే.
ఇది పర్సంటేజీ ఆడటమా రెంట్కి ఆడటమా అది మనం కూర్చొని డిసైడ్ చేసుకుందాం ముగ్గురు. బంద్ అనేది వల్ల ప్రయోజనం లేదు, థియేటర్లు మూయటం వల్ల గతంలోనూ మూసాం, ఏం ప్రయోజనం వచ్చింది?
ఓకే.
ఇది ఏమీ ప్రయోజనం లేదు, దానివల్ల ప్రయోజనం ఉండదు, అది మనం చేస్తున్నా అని నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళకి పంపించాం, నాయన ఇట్లా కాదు బంద్ కాదు మనం ఇలా చేద్దాం అంతే అయిపోయింది. దాంతో
అదే రీసెంట్గా మాట్లాడారు కదా సార్, అంటే నైన్టీన్త్ నుంచి కూడా మనకు నిన్న దిల్ రాజు దిల్ రాజు గారు అండ్ అరవింద్ అరవింద్ గారు కూడా చెప్పిన విషయం ఏంటంటే థియేటర్లు అనేది బంద్ చేయము అని చెప్పేసి చెప్పారు.
ఏమన్నాడు దిల్రాజు,
కానీ మరి ఆ రోజు అప్పటి నుంచి కూడా స్పందించండి, ఒకటేసారి ఈ విధంగా చెప్పడం వల్ల స్పందించడం ఏంటి అని.
అంతేగా బంద్ అప్పటి నుంచి కాదు, లేని లేనిదాన్ని వీళ్ళు క్రియేట్ చేస్తే బంద్ అనే మాట లేదు.
Okay.
బంద్ అన్నదే జనసేన నాయకుడయ్యా, Janasena నాయకుడే బంద్ అని మళ్ళీ మా మీద కక్ష కట్టారు అంటే అర్థం ఉంది.
Okay.
అది మీరు ఒక డ్రామా క్రియేట్ చేశారు, ఒక Drama create చేసి ఏదో ఆ సినిమాకి హైప్ చేసుకోవటానికి ఆ సినిమాని తీసుకెళ్ళి ఒక Hype.
Okay. Okay. Okay.
Pawan కళ్యాణ్కి అలవాటు, ప్రతి సినిమాకి ముందు ఏదో ఒకటి చేస్తాడు.
Okay. Okay.
గతంలో కూడా చూడండి, తన సినిమా రిలీజ్ అప్పుడు ఒక మీటింగ్ కాకినాడలో మీటింగ్, ఇంకో సినిమా రిలీజ్ అప్పుడు తిరుపతిలో మీటింగు, ఇట్లా ఆయన సినిమా రిలీజ్కి రాజకీయాలకి కనెక్షన్ పెట్టుకుని చేస్తూ ఉంటాడు.
Okay. Okay.
అంతకుముందు ఫిబ్రవరిలో ఇరవై ఐదో తారీఖు జీవో వస్తుంది అంటే జీవో కోసం టైం పెడితే ఈయన ఏప్రిల్లో రిలీజ్ అనుకున్న సినిమానికి అడ్వాన్స్ చేశాడు ఫిబ్రవరికి, ఒక క్లా గొడవ గొడవ కోసం.
Okay.
ఆయనకు ఒక అలవాటు, ఆయన సినిమా రిలీజ్ అంటే ఇంతమంది హీరోలు సినిమాలు రిలీజ్ అవుతారు, ఈయన ఎప్పుడు ఏ గొడవ రాదు.
Okay.
ఈయన సినిమా రిలీజ్ అవుతుందంటే ఏదో గొడవ, ఆయనే గెలుస్తాడు, వాళ్ళ మనుషులతో గెలుస్తాడు.
Okay.
ఇప్పుడు వాళ్ళ మనిషి గిల్లాడు, బంద్ చేస్తారట నా సినిమా రిలీజ్ అవుతుంది కనుక బంద్ అని.
అవును.
మీరే గెలిచి మీరే మనిషి ఎవడు మీ మనిషే.
అది చేస్తారు. అవును.
ఇది ఒక డ్రామా తప్పితే ఏం లేదు.
హైప్ చేసుకుంటారు.
ఆ లేని దాన్ని ఓ మీడియానేమో అర్థం చేసుకోకుండా మీడియా టపటపటపని చేర ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ సినిమాని ఆపుతారా, ఆపటానికి ఎవరికై అవసరం? నాలుగు సినిమాలు ఉన్నాయి జూన్లో, ఒక పవన్ కళ్యాణ్ సినిమా కాస్ట్లీ సినిమాలు, పెద్ద బడ్జెట్ సినిమాలు జూన్లో ఉన్నాయి.
అవును. అవును.
ఆగితే ఆగాలంటే ఆ నాలుగు ఉంటాయి, ఈయన ఒక్కడిదే సినిమా కాదు కదా, ఆ సినిమాలు ప్రొడ్యూసర్లు మాట్లాడాలి కదా.
అవును. అవును.
అంటే ఈయన వీళ్ళొక్కళ్ళనే కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, వీళ్ళని ఏదో అందరూ అనుకున్న బిల్డప్, అది ఏ ఎక్స్ట్రా బిల్డప్ ఇచ్చుకుని మొత్తం ప్రపంచం అంతా వీళ్ళ ఇంకా చూస్తుంది వీళ్ళ కోసం అని ఈ డ్రామాలు చూస్తారన్నా కానీ ఏం కాదు.
ఓకే.
ఇప్పుడు ఒక మాట అన్నాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక మాట మంచి మాట అన్నాడు. ఏ మాట?
ఎప్పటి నుంచో అడుగుతుంది ఇండస్ట్రీ, థియేటర్లో మెయింటెనెన్స్ కానీ తిరుమండారాలు కానీ బీభత్సంగా ఉన్నాయి, అది సామాన్యుడికి అందుబాటులో లేదు, అది చేయాలని చేస్తాము, ఆ యాక్షన్ తీసుకుంటాం అన్నాడు.
అవును. రేట్లు. అవును.
సంతోషం. అది తీసుకుని కనుక సెటిల్ చేస్తే మంచిది, థియేటర్లు కంట్రోల్, క్యాంటీన్స్ కంట్రోల్ చేస్తే మంచిది.
ఓకే. కంట్రోల్లోకి వస్తాయి. అవును.
ఎంతవరకు చేయగలరో చూడాలి, ఎంతవరకు చేయగలరో చూడాలి.
జనాలకు కూడా అందుబాటులో ఉంటాయి.
ఎందుకంటే క్యాంటీన్స్ అంటే ఊరినే మనది పక్కన ఇక్కడెక్కడో అమ్మే క్యాంటీన్లు కాదు, థియేటర్లో క్యాంటీన్లు అంటే వాళ్ళు పెట్టుబడిదారులు.
అవును. ఓకే.
ఒక సినిమా ఎగ్జిబిటరు డిస్ట్రిబ్యూటర్కి డబ్బులు ఇస్తున్నాడంటే ఆ ఎగ్జిబిటర్ ఇచ్చే డబ్బుల్లో క్యాంటీన్ వాడి వాటా కూడా ఉంటుంది. పెట్టుబడిదారులు సినిమా కొంటారు కదా.
ఓకే.
సో ఆ క్యాంటీన్ దాన్ని థియేటర్ ఓనరు అంత ఈజీగా మీ పవన్ కళ్యాణ్ గారు అన్నారని వీళ్ళు అన్నారని చేయలేడు.
అవును. అవును.
సో గవర్నమెంట్ పరంగా ఏమన్నా strict and stringent rules తీసుకొస్తే తప్పితే వాళ్ళు చేయరు.
rules తీసుకొస్తే చెప్పలేము.
ఎందుకంటే వాడు సినిమా కొనడానికి ఎగ్జిబిటర్ నా నా థియేటర్కి సినిమా కావాలి అన్నప్పుడు నేను ఆ డిస్ట్రిబ్యూటర్ని అడుగుతాను నాకు కావాలని, ఆ డిస్ట్రిబ్యూటర్కి నేను అడ్వాన్స్ ఇవ్వాలి వాడు, ఎందుకంటే ఆ డిస్ట్రిబ్యూటర్ ప్రొడ్యూసర్కి ఇవ్వాలి డబ్బులు, కనుక ప్రొడ్యూసర్కి ఇవ్వడానికి డబ్బులు అడుగుతాడు.
అవును. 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 అవును.
అతను ఇచ్చేది అతని డబ్బులు కొంత ఇవన్నీ కలిపే ఇస్తాడు.
అవును. అవును.
ఎవడో ఒక్కడే మొత్తం మూడు కోట్లు తీసుకొచ్చి వాడు ముప్పై కోట్లు అయినా నిధి నిధి కలుపుతుంది.
అవును. అవును. అంటే దాంట్లో ఎవరైతే ఫుడ్ అవి ఎవరు చేస్తారో వాళ్ళందరూ కలిపి
ఇన్వాల్వ్ అంటే ఇన్వాల్వ్ క్యాంటీన్ వాడు ఇస్తాడు కొంత,
పార్కింగ్ ఏమన్నా.
పార్కింగ్ వాడు ఇస్తాడు కొంత, ఎందుకంటే ఆ పెద్ద సినిమా వచ్చిందంటే వీళ్ళకి బాగా బిజినెస్ కదా, అందుకని వాళ్ళు పెట్టుబడి ఇస్తారు ఆ సినిమా తెప్పించుకుంటారు అందుట్లో.
ఓకే.
అందుకని వాళ్ళంతా షేరు పార్ట్నర్స్, పెట్టుబడిలో పార్ట్నర్స్.
Okay.
క్యాంటీన్ వాడు ఊరినే టీ చాయ్ అమ్మే వాడు మామూలు వాడు కాదు.
Okay. Okay. Okay.
థియేటర్లో క్యాంటీన్ వాడు అంటే వాడు easy investor also.
Okay.
So అంత ఈజీగా థియేటర్ ఓనరు వాడిని అవి తీసే ఈ తీసే అనలేడు.
ఓకే.
సో అది గవర్నమెంట్ కనుక స్ట్రిక్ట్ ఆర్డర్స్ వస్తే తప్పితే అది ఏం చేస్తారో చూద్దాం. ఈనాడు సాగద్దు, ఎందుకంటే పదిహేను ఏళ్ళుగా ఈ విషయం అడుగుతాను, ఎందుకు కుదరలేదంటే ఎప్పటికప్పుడు చెప్పడం, గవర్నమెంట్ చెప్పుద్ది, గవర్నమెంట్ అది ఒకటో రెండు రోజులు కొంచెం కంటి తుడుపులాగా ఒకటో రెండు రోజులు రేట్లు తగ్గుతాయి, మళ్ళీ నాలుగో రోజు మామూలే.
Okay.
జనాలు కూడా పట్టించుకోవట్లేదు, జనాలు కూడా తిట్టుకుంటారు తప్పితే ఎవడు పాన్ పాప్కార్న్ పాప్కార్న్ రెండు వందల రూపాయలు అంటాడు తప్పితే అక్కడ అడగడు ఎవడు.
Okay. అవును. అవును.
థియేటర్ దగ్గర కౌంటర్ దగ్గర ఏంటయ్యా అడగడు, ఎవడు అడగడు.
అడగరు. అవును.
ఇంక అడగటం ప్రెస్టేజ్, అడిగితే చీప్గా అనుకుంటారు, ఏమంటారు చీప్గా అనుకుంటారు, ఇది ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ కనుక ఎవడు అడగడు.
ఎంత ఉంటే అంత తీసుకుంటారు. అంతే. ఏమంటారో ఏదో అనుకుంటారు అనేసి. అవును. అవును. అవును.
అది రెండేళ్ళు రెండు రోజులు ఏదో ఆర్డర్ గీడరు డ్రామా జరుగుద్ది, మూడో రోజు నుంచి మామూలు అయిపోతుంది.
అవును.
అది కనుక నిజంగా సిన్సియర్గా చేయగలిగితే ప్రభుత్వం హ్యాట్స్ ఆఫ్, సంతోషం.
ఓకే.
అది ఒక మంచి మాట అన్నాడు. రెస్ట్ ఇప్పుడు ఆయన ముందున్న ప్రశ్న, థియేటర్లు సామాన్యుడికి అందుబాటులోకి రేట్లు కావాలి, థియేటర్లు కావాలి, ప్లస్ వంద వంద కోట్లు సినిమాకి ఖర్చు పెట్టిన వాళ్ళకి రేట్లు పెంచుకోవడానికి ఇవ్వాలి.
అవును. టికెట్ల రేట్లు. ఓకే.
మామూలుగా వంద కోట్లు అంటే రెమ్యునరేషన్ డైరెక్టరు, హీరోయిన్, హీరో వాళ్ళ రెమ్యునరేషన్ అంతా కలిపి సినిమాకి ఏమో ఇరవై కోట్లు ఎనభై కోట్లు మీ రెమ్యునరేషన్, మాకు వంద కోట్లు సినిమా అంటే కుదరదు అని గతంలో జీవో వచ్చింది.
అవును. అవును. ఓకే. ఓకే. ఇప్పుడు ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతుందా సార్?
అది కంటిన్యూ అవుతుందో చూడాలి. ఈ గతంలో మిస్ అయ్యింది, కంటిన్యూ అవ్వట్లేదు ఆ గవర్నమెంట్.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే మన రాజకీయ దేశం ఎట్లా ఉందని రా ఏ రాష్ట్రమైనా గత ప్రభుత్వం చేసింది మంచిదైనా తీసేయటమే, మంచిదైనా తీసేయటమే.
ఓకే. అవును.
గత ప్రభుత్వం చేసింది నచ్చ కరెక్ట్ కాదంటే తీయటం వేరు.
ఓకే.
ఇది రాజకీయం.
ఎ- ఎగ్జాంపుల్ రేషన్కి సంబంధించిన వెహికల్స్ బంద్ చేయడం, దానివల్ల కొంచెం ఏపీలో ఇబ్బంది అవుతుంది అనేసి అంటున్నారు.
బంద్ చేయడం, దీనివల్ల ఇబ్బంది, వాలంటీర్స్ని బంద్ చేయటం, ఇవన్నీ ప్రజలకు మంచిది.
ఉమ్. ఓకే.
అయినా సరే గత ప్రభుత్వం చేసింది కనుక మేము తీసేస్తాం. వాళ్ళు తూ అంటే మేము తా అంటాం, వాళ్ళు ఏడు ఎడమ అంటే మనం కుడి అంటాం అన్నట్టు దయ తయారైపోయింది.
ఓకే.
అన్ని రాష్ట్రాలు అలాగే ఉన్నాయి, అన్ని రాజకీయాలు అలాగే ఉన్నాయి, దరిద్రం అది.
ఓకే.
అది కాబట్టి ఇప్పుడు ఆ గతంలో ఆ జీవో మంచి జీవో.
ఉమ్.
ఇది వంద కోట్లకి సినిమాకే ఖర్చు పెడితే వాళ్ళకి రేట్లు పెంచుకోవడానికి ఇవ్వడం ధర్మం.
అవును.
వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు అందరం మీద వాళ్ళు ఖర్చు పెట్టి రిస్క్ చేశారు.
అవును.
సో వాళ్ళు కొంచెం వెసులుబాటు కల్పించడం ఓకే.
ఉమ్.
అలా కాకుండా అది అమలు చేస్తారా అది చూడాలి.
ఓకే.
రేట్లు తగ్గించాలని గత ప్రభుత్వం చేసినప్పుడు అల్లరల్లరి చేశారు.
ఓకే.
ఇప్పుడు రేట్లు తగ్గించాలని ఆ రోజు ప్రజలు ప్రభుత్వం అడిగారు, ఇండస్ట్రీ అడిగింది, ఇప్పుడు అడుగుతుంది.
అవును.
ఇప్పుడు మరి ఆ రోజు ఇండస్ట్రీ అడిగినప్పుడు ఏమో రేట్లు తగ్గిస్తే ఏమైపోతారు, మీ ఇష్టానికి రేట్లు తగ్గిస్తారా
అవును అనేసి అన్నారు.
అనేసి అన్నారు. ఇప్పుడు మరి తగ్గిస్తారా రేట్లు, ప్రజలు సామాన్యుడికి అందుబాటులో లేని పరిస్థితులు చూస్తారో చూడాలి. వీళ్ళ ముందు ఉన్న ప్రశ్న అది.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు ఏదో రేట్లు పెంచాలి అంటే ఛాంబరే రావాలి.
చాంబర్కి రా. అవును.
అదే ఛాంబరే వస్తుంది, లేకపోతే మేము ఇండివిజువల్గా వెళ్తాం. గతంలో ఇండివిజువల్గా వెళ్ళేవాళ్ళం.
ఓకే.
అదేముంది, నేను డబ్బు పెట్టానయ్యా, నేను వంద కోట్లు పెట్టి, నేను రెండు వందల కోట్లు పెట్టి నేను సినిమా తీశాను, అంత పెట్టుబడి పెట్టిన పెద్ద మనిషిని నేను, నాకు హక్కు, నాకు
ప్రొడ్యూసర్ వెళ్తారా సార్? అంటే ప్రొడ్యూసర్ వెళ్ళాలా?
బెదర్ ఇది గతంలో ప్రొడ్యూసర్లు వెళ్ళేవాళ్ళం, ఎందుకంటే అందరూ వెళ్ళరు కదా, ఆర్టిస్టులు సపోర్ట్ తీసుకెళ్తారు.
అంటే హీరోస్ యాక్టర్స్ వాళ్ళని వెళ్తారా అని. ఓకే.
గతంలో చిరంజీవిని కలిసి, జగన్ కలిసినప్పుడు ఎవరు వెళ్ళారు?
ఆ.
మోహన్ మహేష్ బాబు ఎందుకు వెళ్ళాడు?
అవును.
మహేష్ బాబు సినిమా రిలీజు.
అవునవును. చిరంజీవి గారు వెళ్ళారు, ప్రభాస్ గారు వెళ్ళారు,
చిరంజీవి ఎందుకు వెళ్ళాడు? చిరంజీవి వాళ్ళు వెళ్ళారంటే ఎందుకు వెళ్ళారు? వాళ్ళ సినిమా రిలీజు.
వాళ్ళ సినిమాలు ఉన్నాయని. ప్రభాస్ గారు వెళ్ళారు,
ప్రభాస్ వెళ్ళాడు ఎందుకంటే వాళ్ళ సినిమా రిలీజు.
రాజమౌళి గారు వెళ్ళారు.
రాజమౌళి వెళ్ళాడు. వీళ్ళ నలుగురు వీళ్ళ సినిమాలు రిలీజు ఉన్నాయి, సినిమాలు రిలీజ్ ఉన్నాయి కనుక వెళ్ళారు.
ఓకే.
లేకపోతే వాళ్ళు ఎందుకు వెళ్తారు?
ఓకే.
సినిమా రిలీజ్ అట్లా ఇండివిజువల్గా వెళ్ళారు, వాళ్ళ సినిమా రిలీజ్. నేను ఇంత ఖర్చు పెట్టి తీసినాక నువ్వు అడగడానికి హక్కు లేదు, నువ్వు ఖర్చు పెడితే పెట్టావు, నీ తరపున వాళ్ళు ఎవరు అడగలిగారు, మీరు అడగ.
అవును.
మరి ఏమి సిస్టమో ఆయన ఏం ఆలోచించి చెప్పాడో కానీ ఏదైతే అది అన్నాడు ఆయన, ఏదో ఏదో అనేసాడు, ఇండివిజువల్గా రావద్దు ఎందుకన్నాడో తెలియదు.
అవును. వెళ్ళి కలిసి వద్దాం అన్నట్టుగా వెళ్ళారు. ఆ.
ఇండివిజువల్ నేను ఖర్చు పెట్టి కోటి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి తీసినప్పుడు నేను వచ్చి అడిగే నీ హక్కు నీకు లేదంటే ఎట్లా అది?
ఓకే. ఓకే.
అది ఏంటో ఆయన ఆయన ఏదో మాట్లాడుతూ ఆయన ఉద్దేశాలు ఏంటో అది చూద్దాం.
ఓకే.
అది కనీసం ఎట్లా అయితే ఆ రేట్లు పెంచుకోవటానికి ఏ పద్ధతిలో ఇస్తున్నారు, అది ఇక్కడ బెనిఫిషియల్ ఇస్తారా?
ఓకే. అవును.
బెనిఫిషియల్ అనేది దౌర్భాగ్యం.
అవును.
ఒక బ్లాక్లో ఒక టికెట్ అమ్మితే జైల్లో పెడతారు తీసుకెళ్ళి.
అవును.
మరి ఇది బెనిఫిషియల్ అంటే ఏంటి? రెండు వందల రూపాయల టికెట్ని ఐదు వేలు అమ్మటం, మూడు వేలు అమ్మటం, బ్లాక్లో అమ్మటమే కదా.
అవును. అంతే.
అంటే బ్లాక్లో అమ్ముకోండి అని మీరు లైసెన్స్ ఇస్తారా?
అవును. కరెక్ట్.
ఇవన్నీ ప్రశ్నించాలి.
అవును.
ఇది చూడాలి ఏం చేస్తారో చూద్దాం. వీళ్ళు ఆ రోజు ప్రశ్నించారు, అపోజిషన్లో ఉన్నప్పుడు ఇవన్నీ ప్రశ్నించారు.
అవును. అవును.
ఇప్పుడు మరి ఆ అమలు చేస్తారా లేకపోతే యూటర్న్.
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు అలా అమలు చేస్తారేమో అనేసి కూడా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎప్పుడు ఏ మాట అన్నా దేన్ని నిలబడలేదు ఇంతవరకు.
అవును
పన్నెండు సంవత్సరాలుగా ఆయన మొదటి నుంచి ప్రశ్నిస్తాన్న విషయం కానీ నిన్నటి దాకా ఏ విషయము చెప్పిన మాట కట్టుబడి ఏనాడు లేడు ఆయన.
అవును అవును.
మరి దీనికైనా కట్టుబడి ఉంటాడో లేకపోతే చూద్దాం, అలవాట్ల పొరపాట్లుగా ఇది కూడా రేపు పొద్దున్నే మారిపోతుందో చూద్దాం.
ఓకే సార్, ఇప్పుడు మీరు మనం ఇందాక మాట్లాడుకున్నాము ఆ టాపిక్లో మీరు ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తున్న ప్రతిసారి ఆయన ఏదో హైప్ పెంచుకోవడం కోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు అనేసి అన్నారు. అంటే ఆయన సినిమా ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు హైప్ ఉండదంటావా ఆయన సినిమాకి, ఏమంటారు?
మామూలు ఉంటుంది, మామూలు మామూలు అన్ని సినిమాలకు ఉన్నట్టు ఉంటుంది. చిరంజీవి సినిమాకు, ఒక రాజమౌళి సినిమాకు ఉన్నంత హైప్ ఉండదు కదా.
Okay okay
మామూలు అనేక సినిమాలు ప్రతిసారి అనేక ప్రతి నెల రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ సీజన్లో పెద్ద సినిమాలు రిలీజ్ అవుతాయి అంతే తప్పితే దాన్ని టూ మచ్ ఆఫ్ అట్రాక్షన్ తీసుకురావడం అది business, దాన్ని తప్పట్టక్కర్లా.
okay okay okay
ఎవరైనా వాళ్ళ సినిమాని ప్రమోట్ చేసుకుంటానికి చేస్తూ ఉంటారు, అది చేసుకుని దాని గురించి ఎవడు కాదు.
okay
కానీ ఈయనేంటి కాంట్రవర్సీ చేస్తాడు.
ఓకే
అది నువ్వు హైప్ చేసుకుంటానికి ఎవడు కాదు, ఎవడు ఈ సినిమాని కాంట్రవర్సీ చేయదు.
problem లేదు కానీ కాంట్రవర్సీ చేయవద్దంటారు.
కాంట్రవర్సీ ఇంతమంది వచ్చారమ్మా ఇండస్ట్రీ నుంచి, జగ్గయ్య గారి కాడ నుంచి, జగ్గయ్య గారు అవ్వచ్చు, మా నాన్నగారు అవ్వచ్చు, సత్యనారాయణ అవ్వచ్చు, శారద గారు అవ్వచ్చు, మురళీమోహన్ గారు అవ్వచ్చు,
అవును. శోభన్ బాబు గారు,
జమున అవ్వచ్చు, కృష్ణరాజు గారు అవ్వచ్చు, రామారావు గారు అవ్వచ్చు, కృష్ణ గారు అవ్వచ్చు, వీళ్ళందరూ వాళ్ళు శోభరావు గారు, వీళ్ళందరూ ఏంటంటే సినిమాలో ఉన్నారు, రాజకీయాలకు వచ్చారు వచ్చారు.
శోభన్ బాబు గారు. ఓకే.
కానీ వాళ్ళు ఏనాడైనా రామారావు గారు నన్ను కలవలేదన్న మాట విన్నారా? ఏనాడైనా రాజశేఖర రెడ్డి గారు నన్ను కలవలేదన్న మాట విన్నారా?
ఓకే.
ఎప్పుడు లేదు.
అవును.
వీళ్ళంతా ఏంటంటే ఈ వచ్చిన సినిమా వాళ్ళందరూ కూడా వచ్చారు, సినిమా వేరు రాజకీయం వేరు.
ఓకే.
ఏనాడు సినిమా రాజకీయాల్లో ఉండి కూడా ఏనాడు సినిమా ఫంక్షన్లో రాజకీయాలు ఎప్పుడు మాట్లాడాల.
ఓకే.
రాజకీయాలు సినిమా సినిమానే. రామారావు గారు కూడా రా సినిమా రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆయన సినిమా ఫంక్షన్కి వస్తే కేవలం సినిమాని గురించే మాట్లాడేవారు. ఈ రాజకీయాలు ఎప్పుడు ఆయన మాట్లాడాల. రాజకీయాలు దీన్ని మిక్స్ చేసి అది ఎప్పుడు లేదు.
ఓకే.
ఈ కృష్ణరాజు గారు క్యాబినెట్ మిని సెంట్రల్ మినిస్టర్ చేశాడు, ఆయన ఎప్పుడు మాట్లాడలే. కృష్ణ గారు రాజకీయాల్లో కృష్ణ రామారావు గారిని ఎదిరించారు. తర్వాత సినిమా సినిమాలకు వచ్చినప్పుడు రాజ రామారావు గారిని ఏ మీటింగ్లోనూ తప్పు మాట్లాడారు, సినిమా మీటింగ్లో.
అంటే ఓకే.
సినిమా వేరు, రాజకీయాలు వేరు.
ఏ కేటగిరీ ఆ కేటగిరీ పెట్టేశారు అంతే.
ఆ కేటగిరీ చూసేవారు గతంలో అందరూ సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు సినిమాని రాజకీయాన్ని ఆ ఎలక్షన్ అప్పుడు తప్పితే తర్వాత వేరు వేరుగా వాళ్ళ ఇది ప్రొఫెషన్ వేరు అది వేరు అన్నాడు.
ఓకే. ఓకే.
ఈయన ఒక్కడే మిక్స్ చేసాడు. ఈయన ఒక్కడే ఇంతవరకు వచ్చిన నేను చూసిన వాళ్ళల్లో ఈయన ఒక్కడే రాజకీయాల్ని సినిమాల్ని కలిపేసేసి కలిపేసేసి గందరగోళ గందరగోళం చేసి పెట్టేశాడు.
కలిపేసి జనాలని మొత్తం గందరగోళంగా.
గందరగోళం వాళ్ళు. అందుకనే ప్రతిదీ సినిమా రాజకీయాలు, సినిమా రాజకీయాలు వాళ్ళ పట్టుకు వాళ్ళదే, ఓట్ల కోసం పడే పాటలు వాళ్ళు చేసుకుని అయ్యయ్యా.
సినిమా వేరు. సినిమా ఎంతసేపు ఆడియన్స్ని ఎలా మెప్పించాలి, ఆడియన్స్ని ఎట్లా మనం కాపాడుకోవాలి, ఇది మా తపన.
అవును. అవును.
ఆ రాజకీయాలది ఓట్లు ఎట్లా రాసుకోవాలి, ఇచ్చే ఇచ్చిన వాగ్దానాలని ఎగ్గొట్టినా ప్రజలను ఎలా నమ్మించాలి, భ్రమలోకి తీసుకెళ్ళాలి, ఇది వాళ్ళ దానికి సంబంధం అది అదే అక్కడతో గతంలో ప్రతి ఒక్కళ్ళు అది అక్కడే అంతే.
అవును. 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 ఓకే. ఓకే.
రాజకీయాలు ఆ వేదిక వదిలేస్తే సినిమా సినిమానే, సినిమా సినిమానే.
సినిమా సినిమానే, అది అక్కడైతే అది అక్కడ, ఇది ఇక్కడైతే ఇక్కడ, అంతే ఇంకా.
ఇక్కడ అంతే. చంద్ర సత్యనారాయణ తెలుగుదేశం, శారద తెలుగుదేశం,
ఓకే.
కృష్ణ గారు కాంగ్రెస్.
ఓకే.
మరి ముగ్గురు కలిసి రాజకీయాల్లో ముగ్గురు బయట మాట్లాడేవారు. మరి ఇక్కడికి వచ్చినా కలిసి సినిమా చేశారు కదా, కలిసి వాళ్ళు ఒకే సీన్లో ఒకే షూటింగ్లో చేసేవారు.
అవును. అవును. అవును.
ఎప్పుడు రాజకీయాలు క్లాష్లు లేవు అక్కడ.
అవును.
ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? ఈయన ఒక ఆ రోజు ఆడియో ఫంక్షన్లో రాజకీయాలు మాట్లాడి, మొన్న రాజకీయ వేదిక ఆయన ఆయన పార్టీ ఆ రాజకీయ వేదిక మీద గేమ్ చేంజర్ గురించి మాట్లాడి, రాజకీయ వేదికల మీద సినిమాలు మాట్లాడటం, సినిమా వేదిక మీద రాజకీయాలు మాట్లాడటం ఎప్పుడు లేని అలవాటు.
అవును. సినిమా గురించి. అవును. అవును. ఓకే.
అది ఎప్పుడు దానివల్ల ఇబ్బంది ఎప్పుడు ఎప్పుడు అన్హెల్తీగా ఉంటుంది.
దానివల్ల ఇష్యూ అంటే రావచ్చు. ఓకే.
అది ఈయన తీసుకొచ్చాడు ఈ మహానుభావుడు. మరి రాజకీయాలకు వచ్చినాక రాజకీయాలను సినిమాలు కలిపేసేసి ఎక్కడ అక్కడే మాట్లాడాలో ఆ మాట్లా అక్కడే మాట్లాడాలో అక్కడ వేరు, అక్కడ మాట్లాడాల్సింది వదిలేసి ఇక్కడ మాట్లాడతాడు, ఇక్కడ వదిలేసి, అందువల్ల ఇక కన్ఫ్యూషన్ ఇంతవరకు ఎప్పుడు లేదు.
అవును.
ఇన్ని సినిమాలు ఇన్ని సంవత్సరాలుగా ఉంది ఇండస్ట్రీ, వాళ్ళు కొత్తగా పుట్టల, ఇండస్ట్రీ సమస్యలు ఇంత కొత్తగా లేవు, కొత్తగా కాదు, ఇవాళ నిన్న పుట్టినవి కావు.
ఓకే. అవును. అవును.
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినాక వచ్చిన సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి.
ఓకే.
ఈయన వచ్చినాక చాంబర్ వచ్చిందా, ముప్పై ఏళ్ళు చాంబర్ వచ్చి ఊనే ఏదో నాతోటే పుట్టింది నాతోటే పెరిగింది అన్నట్టు ఉంటారు వీళ్ళు, వీళ్ళ అట్లా వీళ్ళ మాటలు వీళ్ళు ఆ ఫ్యాన్స్ అంతే.
ఓకే. ఓకే. అవును సార్, ఇప్పుడు ఫ్యాన్స్ అంటే గుర్తొచ్చింది, మీరు నిన్న ఒక డెబ్యూట్లో పార్టిసిపేట్ చేశారు. దాంట్లో వచ్చేసి మేము గొప్ప మీరు గొప్ప అని చెప్పేసి మీరు మాట్లాడకండి, ఒక ఫ్యాన్ ఇన్వాల్వ్ అయినాడు ఫస్ట్ ఫ్యాన్స్ గొప్ప, ఎందుకోసం అంటే వాళ్ళు ఉంటేనే మీరు అందరూ ఉన్నారు అని చెప్పేసి మాట్లాడారు. సో దానికి మీరు
ఫ్యాన్స్ ఉంటారు, ఫ్యాన్స్ గొప్ప అనేది నేను అంగీకరి. ఫ్యాన్స్ ఫస్ట్ షోకి ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఎప్పుడు గతం రోజు ఫ్యాన్స్ ఇండస్ట్రీ సినిమాలు నిలబెట్టిన వాళ్ళు.
ఓకే.
రామారావు గారి పీరియడు, కృష్ణ గారి పీరియడు, చిరంజీవి గారి పీరియడు, ఈ రోజుల్లో ఏంటంటే ఫ్యాన్స్ వాళ్ళు ఆ సినిమా బాగా లేకపోయినా ఒకవేళ ఎనభై రోజు తీసేస్తున్నా ఇరవై రోజులు సినిమాని రన్ చేసేవారు, టికెట్లన్నీ కొని ఫ్యాన్స్.
ఓకే.
ఆ రోజు ఫ్యాన్స్ అది సినిమా నిలబెట్టేవాళ్ళు.
ఓకే.
సినిమా ఫ్లాప్ అంటే ఫ్యాన్స్ అంటే ఏంటంటే బాగున్నా బాగా లేకపోయినా ఆ సినిమాని ముందుకు తీసుకెళ్ళేవాళ్ళు ముందుకు తీసుకెళ్ళేవాళ్ళు ఫ్యాన్స్.
బాగుందని ప అవును. ఓకే.
అది నిజమైన ఆ ఫ్యాన్స్ ఈ రోజుల్లో లేరు.
ఓకే.
గతంలో ఉన్నారు రా రామారావు గారు, అక్కడ తమిళ్లో ఎంజీఆర్, రజనీకాంత్, తమ రామారావు గారు, కృష్ణ గారు, ఆ తర్వాత చిరంజీవి గారు, వీళ్ళకందరికి కూడా వాళ్ళ సినిమాని ఫ్యాన్స్ నెత్తిన పెట్టుకున్నారు.
అవును.
బాగున్నా బాగాలేకపోయినా, బాగుంటే ప్రజలు ఓ నెత్తిన పెట్టు, బాగా లేకపోయినా వాళ్ళు మోస్తారు, వాళ్ళు మోసి దాన్ని హిట్ సినిమా, సక్సెస్ఫుల్ సినిమా చేస్తారు.
అంతే. అవును. వాళ్ళు మోస్తారు. అవును. అవును.
అది ఫ్యాన్స్. ఆ ఫ్యాన్స్ వాళ్ళు లేరు ఇవాళ.
ఓకే.
ఫ్యాన్స్ మొదటి షో మొదటి షోకి చిరంజీవి గారికే తగ్గిపోయారు, మహేష్ బాబుకి చిరంజీవి గారికి ఆచార్య ఏమైంది?
బెనిఫిట్స్ ఉండాలి. ఓకే.
మరి ఫ్యాన్స్ ఆయనకున్న ఫ్యాన్స్ కన్నా ఎవరికైనా ఉందా?
అవును. అవును.
ఆయనకు అంత మహత్తరమైన ఫ్యాన్ ఎవరు?
తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎవరు లేరు ఆయనకున్నంత ఫాలోయింగ్.
ఇవాళ పవన్ కళ్యాణ్కి కూడా ఫ్యాన్ బేస్ అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, మెగాస్టార్ మొత్తం ఫ్యాన్ ఫ్యాన్స్ మగ పవన్ కళ్యాణ్ అందు అందుకోబట్టి ఈయనకి ఫ్యాన్ బేస్.
ఓకే. ఓకే.
కానీ సినిమాని నిలబెట్టి కాపాడగలిగిన ఫ్యాన్స్ లేరు ఇవాళ.
ఓకే. ఓకే.
చిరంజీవి గారికి లేరన్నా ఇంకెవరికి లేరు, చిరంజీవి గారికే లేరు.
ఆహా! అవును.
బాగుంటే చూస్తున్నాం, లేకపోతే లేదు.
అవును.
ఇవాళ మహేష్ బాబు సినిమా ఏమైంది మొన్న?
అవును.
సర్కారు అది అది తిరు త్రివిక్రమ సినిమా ఏమైంది?
అవును. సర్కార్ వారి. అవును. గుంటూరు కారం.
గుంటూరు కారం ఏమైంది? మరి మహేష్ బాబుకు లేరు, ఇంటర్ నేషనల్ లెవెల్లో అమెరికా నుంచి ఉన్నారు ఫ్యాన్స్. మరి ఏమైంది? ఎందుకు దూరంలో పోయి బాగాలేతే లేదు. అలాంటి గతంలో లాంటి ఫ్యాన్స్ లేరు ఇవాళ.
ఓకే.
గతంలో core fans core fans you come what may, మా సినిమా మా హీరో సినిమా అంతే ఆడాల్సిందే.
హ్మ్.
థియేటర్లకు వెళ్ళి గొడవ చేసేవారు అయ్యా, మాకు తెలుసు. తొంభై తొంభై రోజు తీసేస్తామంటే ఎట్లా తీస్తారు? పది రోజులు ఆడాల్సిందే.
ఆహా!
ఎట్లా మా వాళ్ళు కొనేసేవారు టికెట్లు అంతే.
ఓకే.
మీకు హోల్డ్ ఓవర్కి ఎంత కావాలి అంత మేము కొనేస్తాం అంతే.
ఆహా! అదే ఫ్యాన్స్ అంటే.
అది ఫ్యాన్స్ అంతే.
ఓకే.
ఆ లెవెల్లో ఉండేరు. ఇవాళ లేరు. అది ఊరినే మనం గతాన్ని చెప్పేసుకుని గతంలో ఉన్నారు కనుక ఫ్యాన్స్.
ఓకే.
ఇవాళ మా ఫ్యాన్స్ ఉంటే నాకు సాక్ష్యాలు చెప్పండి.
ఆహా!
ఫ్యాన్స్ ఆ చిరంజీవి గారి కన్నా పెద్ద ఫ్యాన్ బేస్ ఎవరికి లేదు, అది వాస్తవం.
అవును. అవును.
ఇప్పటికీ ఇప్పటికీ ఆయనకి ఆ ఫ్యాన్ ఉన్నా కూడా అంతే కదా, ఆయనకి ఇంకా పెరిగింది తప్పితే ఆయనకేమి ఫ్యాన్.
ఇప్పటికీ ఉన్నారు. టెన్ ఇయర్స్ రాజకీయం ఉన్నా కానీ మళ్ళీ వచ్చాక కూడా ఇంకా పెరిగింది తప్ప మళ్ళీ
అలాంటి ఆయనకి బాగా లేకపోతే రెండో రోజు లేదు సినిమా అంటే దాని అర్థం ఏంటి?
ఆహా!
ఆ గత ఫ్యాన్స్ లేరు.
లేరు. అవును.
ఇప్పుడున్న ఫ్యాన్స్ అలరి మోక తప్పితే ఆ హీరో నిజంగా అభిమానించి ఆ హీరో సినిమా అది చేస్తే ఏంటంటే ప్రొడ్యూసర్లకు కూడా సుఖం.
ఓకే. ఓకే. అవును.
అందుకని ఫ్యాన్స్ నెత్తిన పెట్టుకునే గతంలో, ఎందుకంటే ప్రొడ్యూసర్ని కాపాడతారు వాళ్ళు ఇండైరెక్ట్గా వాళ్ళ ఫ్యాన్ అభిమానం కోసం సినిమాని కాపాడతారు.
ఓకే. అవును. అవును.
సినిమాని కాపాడితే ప్రొడ్యూసర్ బాగుపడతారు, డిస్ట్రిబ్యూటర్ బాగు, అది ఉండేది.
అవును.
ఇప్పుడు అది లేదు.
అవును.
కనుక ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనేది ఓకే గుడ్ ఫ్యాన్స్ మొదటి సినిమా వరకు, మొదటి షో వరకు అయ్యారు.
అవును. ఓకే.
మొదటి షో తర్వాత ఏ సినిమా అయినా నాకు ఒక్కటి దృష్టాంతం చెప్పండి, ఏ సినిమా అయినా బాగా లేకపోయినా ఆ రోజు అన్ని షోలు హౌస్ఫుల్ అయింది చెప్పానండి.
ఓకే. ఆడిచ్చినారు. ఓకే.
అదే రెండో షో హౌస్ఫుల్ అవ్వట్లేదు, బాగాలేకపోతే సినిమా, ఇంకేం ఫ్యాన్స్ ఉన్న పిచ్చి మాటలు.
ఓకే.